హాయ్ అందరికీ, welcome to my channel. మీరు లాస్ట్ వీడియో చూసే ఉంటారు, మా ఇంటి గణేష్ చతుర్థి పూజ షాపింగ్ వ్లాగ్ చూసే ఉంటారు కదా, అది ఈ వీడియో దానికి కంటిన్యూషన్ అండి. సో ఈ వ్లాగ్లో అయితే మొత్తము పూజ డెకరేషన్ అయితే ఎలా చేసుకున్నామో, ఇంకా మా పూజ అయితే మేము ఎలా కంప్లీట్ చేసామనేది ఈ వ్లాగ్లో మీరు చూడొచ్చు. సో ఇది డెకరేషన్ అయితే 4 to 5 days పట్టిందండి మేము మొత్తం డెకరేట్ చేసి రెడీ చేయడానికి. సో మీకైతే నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు కానీ నచ్చితే please like, subscribe and share అండి. ప్లీజ్ ఈ వీడియోకి చాలా కష్టపడి చేసినందుకు హార్డ్ వర్క్ చేసాము. సో మాకు 1 లైక్ అయితే మీరు ఇస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఈ వీడియో అయితే మీరు చూసేయండి. ఇక్కడైతే కార్డ్బోర్డ్ అనేది కట్ చేసాము, ఎడ్జెస్ అయితే సర్కిల్ షేప్లో కట్ చేసాము. కట్ చేసేసి దీనికి మొత్తం కార్డ్బోర్డ్కి న్యూస్ పేపర్ అనేది గమ్తో పేస్ట్ చేస్తారు, గమ్తో పేస్ట్ చేస్తారు. అయితే దాని తర్వాత అది డ్రై అయిన తర్వాత మొత్తం దీనికి 5 to 6 gold మనం గిఫ్ట్ చేస్తాం కదా, గిఫ్ట్ పేపర్ అంటాం. ఆ గిఫ్ట్ పేపర్ని తీసుకొచ్చి మొత్తం ఫెవికాల్ పెట్టి దాన్ని పేస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడ మా బాబు చేస్తున్నాడు చూడండి ఈ వీడియోలో. అయితే పేస్ట్ చేసిన తర్వాత అది టోటల్గా డ్రై అయిపోవాలి. ఆ డ్రై అయిపోవడానికి చాలా టైం పడుతుంది. సో వన్ నైట్ అయితే వదిలేసి ఆ నెక్స్ట్ డే మళ్ళీ దానికి అది ఆ కిందన బాక్స్కి, అది థర్మాకోల్ బాక్స్, దానికి కూడా గోల్డ్ ర్యాప్ అనేది చేసాము. అయితే మార్కెట్ మేము చెప్పాం కదా, వన్ టౌన్ మార్కెట్కి వెళ్ళాము. విజయవాడలో వన్ టౌన్ మార్కెట్కి అయితే వెళ్ళేసి ఆ ఫ్లవర్స్ అవి తెచ్చుకున్నాము. ఆ ప్యాకెట్ అలాగా మాకు 100 రూపీస్కి అయితే పడింది ఒకటి. ఆ ప్యాక్లో 5 ఉంటాయి. ఆ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ప్లాస్టిక్ ఫ్లవర్ మాల్ దండలో. అయితే పైన అవన్నీ పూరా పేస్ట్ చేసాము. పేస్ట్ చేసిన తర్వాత దానికైతే మొత్తం పిన్స్ అయితే కొట్టామండి. ఆ పిన్స్ అయితే కొట్టడం వల్ల అది ఇంకా స్టిక్ అయి ఉంది. అది పూజ అయ్యి మేము వినాయకుడిని 3 రోజులు అయితే ఉంచాము. ఆ 3 రోజులు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఆ ఫ్లవర్ అనేది ఆ కార్డ్బోర్డ్కి అలా అటాచ్ అయ్యే ఉంది. అసలు ఎక్కడ డిస్టర్బ్ అవ్వలేదండి. అవి ఫ్లవర్ పడిపోవడం కానీ ఏమీ అయితే జరగలేదు, అలా నిలబడే ఉంది. ఆ వినాయకుడి దయ వల్ల చాలా నీట్గా అయితే ఉంది ఆ 3 రోజులు. దాని తర్వాత అప్పుడు మేము తీసుకొచ్చాం కదా బనానా ట్రీ, అది పెట్టాము. అయితే ఈ డెకరేషన్కి ఈ మ్యాంగో లీవ్స్తో మొత్తం ఫోల్డ్ చేసి పిన్ కొట్టి ఒక రోజ్ ఇంకా చామంతి పువ్వులు అది పెట్టి స్టిక్ చేశాను డబుల్ టేప్తోని. సో ఇదండి మా వినాయక చవితి డెకరేషన్. చూశారు కదా ఎంత అందంగా ఉందో.
మొత్తం పెట్టి మా వినాయకుడిని కిందన బ్లౌజ్ పీస్ వేసేసి చక్కగా గోల్డ్ బ్లౌజ్ పీస్తో మా వినాయకుడికి వేసాము, డ్రెస్సింగ్ చేసాము. దాని తర్వాత కమల పూలు మీకు చెప్పాను కదండి, నేను పడమట బజార్ నుంచి తీసుకొచ్చామనేసి మీకు ముందు వ్లాగ్లో కూడా చూపించాను. సో అవి మార్నింగే ఫ్రిడ్జ్లోంచి తీసి వాటర్లో పెట్టిన తర్వాత జస్ట్ 1 అవర్కి మొత్తం విడుచుకున్నాయంటే ఎంత అందంగా వచ్చినాయో ఫ్లవర్స్ అయితే ఫుల్గా విడుచుకున్నాయి. అది వినాయకుడికి ఈ షోల్డర్ మీద ఆ షోల్డర్ రెండు షోల్డర్స్ మీద పెట్టినందుకు వినాయకుడు అయితే చాలా అందంగా అనిపించారండి. అనకూడదు, మా వినాయకుడికి దిష్టి పడిపోతుంది, కానీ అయితే చాలా అందంగా ఉన్నది. మేము పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము, మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకున్నాము. మాకు ఆరోగ్యాన్ని ఇవ్వయ్యా గణపయ్యా అనేసి మేము దండం పెట్టుకున్నామండి మనస్ఫూర్తిగాను. అయితే ఈ వీడియో నేను చెప్తున్నప్పుడు కొంచెం ఎమోషన్ అయిపోతున్నాను, అంత కష్టపడి చేసామండి. మేము వినాయకుడికి ఒక మాకు చాలా మంచి ఆరోగ్యాన్ని ఇమ్మనేసి దండం పెట్టుకున్నాము. అయితే ఇంత అందంగా వచ్చిందండి మా డెకరేషన్ వ్లాగ్. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండి, లైక్ చేయండి. అదేనండి, ఓకే అండి, మీకు నచ్చుతుందనే నేను ఆశిస్తున్నాను. సో మొత్తం ఈ లిచీ లైట్స్ ఉంటాయి కదా, లైట్స్ అయితే తీసుకున్నాము. 250 అరౌండ్ పడింది. లిచీ లైట్స్ తీసుకొని మొత్తం అంతా పెట్టాము. లిచీ లైట్స్ పెట్టిన తర్వాత
లిచీ లైట్స్ పెట్టిన తర్వాత మరింత అందంగా అనిపించారండి.
అయితే అదే అండి మా వీడియో, ఇంకా మీ vlog decoration and puja vlog మీకు నచ్చుతుందని అనుకున్నాం. సరే, catch you in next video అండి. Thank you for watching. Subscribe.